నమస్తే రైతులందరికీ, Indian agriculture channel team మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి మీకు రైతులను అయితే పరిచయం చేస్తాను. రైతు మాటల్లో ఈ తోట వివరాలు, అదేవిధంగా ఈ సాగు వివరాలు, టమోటా సాగు వివరాలు పూర్తిగా చూడండి. మీరు లైవ్ వచ్చేసి కొంచెం చూసేసి తర్వాత నన్ను అడిగినట్లయితేనా ఇన్ఫర్మేషన్ నేనేం చేయలేను అనమాట. నమస్తే రైతులందరికీ. నా నమస్తేనా.
నమస్తే.
నా ఎక్కడి నుండి చూస్తున్నాం నీ తోట?
ఈ సత్యసాయి జిల్లా కదిరి మండలము పట్నం గ్రామం రాచూరుపల్లి తాండా.
సత్యసాయి జిల్లా పట్నం గ్రామము రాచోరపల్లి తాండా. దాదాపు వచ్చేసి మీ పేరన్నా?
శ్రీరాములు నాయక్.
శ్రీరాములు నాయక్. మీరు ఎన్ని సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నారన్నా?
నేను 2012 నుంచి. టమోటానే.
2012 నుండి టమోటానే, వేరేది పెట్టరు.
టమోటానే. ఏరేది పట్టణం.
ప్రజెంట్ వచ్చేసి తోట వచ్చేసి ఎక్కడ ఉండాది?
రాచూరుపల్లి తాండా, పట్నం పంచాయతీ.
రాచోరపల్లి తాండా.
పట్నం పంచాయతీ.
ఇక్కడ మీరు చెప్పే ప్రతి విషయము యూట్యూబ్లో లైవ్ చూస్తున్నారు రైతన్నలు అయితేనా. సో ఈ తోట వచ్చి కూడా చూడొచ్చు అనమాట.
చూడండి, మనమేం అబద్ధమే చెప్పలే, ఉండేది ఉండేట్టు చెప్తాను.
ఓకేనా? పంటనా ఇది?
ఇది దాదాపు 20 కట్టింగ్ దాటింది ఇది.
20 కటింగ్లు దాటింది. సార్ని అడిగితే 22 కటింగ్లు దాటింది అంటున్నాడు.
అదే 20 దాటింది అంటే మనం ఎంత 22 ఉండొచ్చు, ఇంకా పైనే ఉండొచ్చు, మొన్న కూడా పెట్టినారు.
22 పైన ఉండొచ్చు. ఏమన్నా ఈ తోట స్పెషాలిటీ?
అంటే ముందైతే మొత్తం అంతా ఈ ఆకు ఎండిపోయి అంతా ఏం ఇగుర్లు ఏం లేకుండా ఉండేది.
ఓకేనా? ఓకేనా?
అయితే ఇప్పుడు ఇది 24 గోల్డ్ వాడిన తర్వాత అనేది మనకు కనబడింది.
ఓకేనా?
అంటే ఇవి చిగురు రావడము, ఆ చిగురు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ బ్రాంచెస్ రావడము, మనకు అన్ని రకాలుగా అంటే గ్రీన్నెస్ కానీ, పూత పింద సెట్ కావడం కానీ అన్నిటికీ.
ఓకేనా? ఓకేనా? ఓకే, ఓకేనా? ఓకేనా? నా మీరు ఏం గమనించినారా 24 గోల్డ్ అంటే చెప్పండి.
24 గోల్డ్ అండ్ ఏం గమనించినామంటే చిగురు లేకపోయింది ఇది.
ఓకే, ఓకేనా? తోట మొత్తం కింద కాలిపోయింది.
ఆల్రెడీ ముదురు తోట. అంటే ఈ ఏరియాలో వాస్తవంగా చెప్పాలంటే 4-5 కటింగ్లోనే తోటలు ఇడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు.
ఓకే, ఇది మొత్తం కదిరి ఏరియాలో మొత్తం
కానీ ఇది 20 కటింగ్ దాటిపోయింది. మొత్తం అంతా 5-6 కటింగ్లు కూడా ఇడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు.
5-6 కటింగ్లు.
అయితే ఇప్పుడు అవతల తోట ఇంకా ఉంది, అది 30 దగ్గర దగ్గర 30 కటింగ్లు అయి ఉంటుంది.
అవునా?
అది కూడా సేమ్ ఇంతకంటే బాగా వచ్చింది అది.
ఓకేనా?
అంటే ఇది మంది 24 గోల్డ్ వాడిన తర్వాతనే
ఓకేనా? స్టార్టింగ్లో దీంట్లో కూడా వీడియో చేసినా అన్న, అప్పటికి వచ్చేసి గ్రోత్ లేదన్నమాట.
చేసినారు. అప్పుడు ఇట్లా లేదు ఆడ, అప్పుడు తక్కువ ఉండేది.
మీరు ఓకేనా?
మనమే అబద్ధం చెప్పేది అయితే ఉండదు.
ఓకేనా? అన్న మీరు మామూలుగా ముఖ్యంగా 24 గోల్డ్ ఎకరాకి ఎన్ని క్యాన్లు వదిలినారు ఇప్పటికి?
మనకు 100 ఎకరాకి 2 క్యాన్లు.
ఈ ముదురు తోటకు 2
అంటే ముందు ఒక్కొక్క తోటకు ఒకటే వదిలినాము.
ఓకే,
ఇప్పుడు ప్రస్తుతం దీనికైతే రెండే వాడింది.
రెండే వాడిండేది, రెండింటికి గ్రోత్ చేయలా.
ఇంకా స్ప్రేయింగ్ అయితే చేయలే, మీరు చేయమన్నారు చేయలే మేము. ఇప్పుడు చేయాలని ఉండాము, అది పంపిస్తే కానీ ఇద్దరు చేయాలని ఉన్నాము మేము అట్లా.
ఓకేనా? నా ముఖ్యంగా మీరు ఏం గమనించినారు నా చెట్టులో 24 గోల్డ్?
చెట్లు అంటే ఇప్పుడు అసలు చిగురే లేకపోయింది, అది చిగురు అనేది లేదు, ఇది ముదురు తోట.
ఓకేనా? ముదురు తోట
విడిచిపెట్టాలనుకున్న దానికి మీరు వచ్చిన తర్వాత ఇట్లా చేయండి అంటే చేసింటే మొత్తం అంతా చిగురు వస్తుంది.
ఈ విధంగా మొత్తం అంతా ఇదే.
చిగురు వచ్చేదే కాదు, మాకు ఇష్టమైందంటే ఇట్లా బ్రాంచెస్ వస్తున్నాయి మెయిన్ పైన బ్రాంచెస్తో పాటు స్టమ్ కూడా ఉంది చూడు.
ఓకే, బ్రాంచెస్. ఓకేనా?
ఇదంతా ఇట్లా బ్రాంచెస్ వస్తున్నాయి మనకి. అది చాలా ముఖ్యం.
సంతోషంనా.
ఊరికే చక్కగా పెరగడం కొమ్మ కాదు, ఇదంతా అది వదిలిన తర్వాతనే వచ్చింది మాకు.
ఓకేనా, సంతోషంనా.
దానివల్ల మాకు దాని మీద నమ్మకం అనమాట, 100% నమ్మకం.
24 గోల్డ్.
ఎవరికైనా చెప్పొచ్చు రైతులకి. మేమైతే చాలా మందికి చెప్తున్నాం మేము, దేనివల్ల వచ్చిందంటే 24 గోల్డ్ వల్ల మాకు ఇట్లా రిజల్ట్ వచ్చిందని చెప్తాం.
ఓకేనా. తోట మొత్తం అంతా ఇదే విధంగా ఉందా?
సేమ్ ఇంకా ఎక్కువ ఉంటుంది ఒక్కో చోట.
మీరు గమనించండి, ఇప్పటికి 22 కటింగ్ తోటలో
చూడు, ఇప్పుడు ముదురు తోట ఇది ముదురు తోట చూడు, బ్రాంచెస్ తో పాటు స్టమ్ కూడా ఉంది పైన చూడు.
పైన కొమ్మ.
ఇవన్నీ
నా ఫ్లవర్ ఏ విధంగా నిలుస్తున్నా?
ఫ్లవర్ సూపర్గా ఉంది. ఇదో ఇది చూడు, పూత వచ్చేదంతా పిందెగా మారుతుంది.
ఫ్లవర్ డ్రాప్ అయితే లేదు.
లేదు లేదు,
మీకు 24 గోల్డ్ స్టార్టింగ్లో పడినప్పుడు వర్షాలు అయితే పడినాయి కదా, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ అయితే ఉండదా?
పన్నే అప్పుడు పన్నే. లేదు లేదు, ఏం లేదు. అంటే ఇది వదిలిన తర్వాత అయితే ఏమాత్రం ఎఫెక్ట్ లేదు.
ఓకేనా.
అంటే దెబ్బతిని తోట కూడా తిరుక్కుంది ఇది.
ఎంత మాత్రం పెట్టినచ్చిన ఈ ఎన్ని ఎకరాల తోట ఇది మెయిన్గా?
దానివల్ల ఇది వచ్చేసి ఇది మొత్తం వచ్చేసి 5 ఎకరాలు, ఇది 4 ఎకరాలు.
4 ఎకరాలు.
ఇది అవతల నేతది, ఇది ముదురుది 2, అవతల 2 ఉంది.
ఓకే, ఓకేనా.
ఏమే ఇంకా అవతల మేము అది పెట్టిండేది ఇంకా 2 ఎకరాలు అది.
ఓకేనా. మెయింటెనెన్స్ అంతా మీరేనా?
ఇది మొత్తం
మెయింటెనెన్స్ అంతా మొత్తం మీరేనా?
మేమే
ఎన్నిసార్లు ఇచ్చారు స్ప్రేయింగ్?
స్ప్రేయింగ్ అంటే ఇప్పుడు ఈ గోల్డ్ వాడిన తర్వాత 24 గోల్డ్ వాడిన తర్వాత స్టార్టింగ్ ఉంటే అంటే ఒక 15 స్ప్రేయింగ్ దాటింది.
మొత్తం స్టార్టింగ్ అంటే ఎన్ని స్ప్రేయింగ్లు ఇచ్చింటారు? 15 స్ప్రేయింగ్లు. ప్లాంటేషన్ చేసిన డేట్ ఇది?
15 అంటే ఇప్పుడు 5 నెలలు దాటింటుంది. అది వచ్చేసి 6 నెలలు దాటింది.
ఓకేనా. సంతోషం నా నిజంగా.
ఇప్పుడు మొన్న కూడా దీంట్లో 250 బాక్సులు ఉన్నాయి.
250 బాక్సులు. ఎన్ని ఎకరాలు ఇది?
ఇదంతా 2 ఎకరాలు తక్కువ ఉంటుంది ఇంకా.
2 ఎకరాలు తక్కువ ఉంటుంది.
22 కటింగ్
22 కటింగ్. ఏం రేట్ అమ్మింది మార్కెట్లో?
200,
మార్కెట్ అబద్ధ టాపు?
టాప్ 250, 30 అంతే. కోలార్
కోలార్ అబద్ధ టాపు.
ఇంకా మన్నాడు బెరకాలి. అది కాయ కూడా బాగుంది.
క్వాలిటీ ఉందేనా?
ఉంది, బాగా సూపర్గా ఉంది చూడు, కాయ కూడా బాగుంది. అది రాకపోతే మేము అసలు మేము తీసుకోం కదా.
అవునా, కరెక్టేనా?
బాగుంది. ఇది మనకు నేత చెట్లకి ఎట్లా స్టమ్ వస్తుందో అట్లా వస్తుంది పైన.
ఓకే, అవునా.
దానివల్ల దీని మీద నమ్మకం మాకు. చూడు, ఇదే కాదు ఆ తోట ఈ తోట అన్ని తోటలు అట్లే ఉన్నాయి.
Thank you నా, thank you నా. ఓకేనా. సార్ని మాట్లాడదాము.
అందుకని నమ్మకం మాకు అట్లా.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ ఎక్కడి నుండి చేస్తున్నాం ఈ వీడియో ప్రజెంట్?
అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, పట్నము, రాచివారిపల్లి తాండా.
అనంత సత్యసాయి జిల్లా కదా ఇది? పట్నం రాచవారిపల్లి తండ. ఏం సార్ మీ ఎక్స్పెక్టేషన్ ఈ తోట? ఎప్పుడు ప్లాంటేషన్ చేసినారో మొత్తం అంతా కూడా మన లైవ్లో మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తున్నారు.
తోట
దాదాపు వచ్చేసి 200 మంది రైతన్నలు అయితే చూస్తున్నారు. మీరు చెప్పే విషయం మీద ఆధారపడి ఉంటుంది.
అవునవును అవునవునవును.
చెప్పండి అన్న.
ఏం లేదు, ఇది మనకు ప్లాంటేషన్ వచ్చి జూన్ 20 వేసాం.
జూన్ 20.
జూన్ 20,
ఓకే, ఇప్పటికి 20 కటింగ్లు అయిపోయింది.
20 కటింగ్లు అయిపోయింది. 20 కటింగ్లు అయిపోయింది.
ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మళ్ళా రీక్రాప్ పెట్టినారు.
రీక్రాప్ పెట్టాం.
ఏ విధంగా ఉంది?
అదే 24 గోల్డ్ వాడిన తర్వాత మొత్తం అంతా ఇగుర్లు రావడము, నలుపు రావడం, ఇగుర్లు రావడం, నలుపు రావడం, తర్వాత పక్క కొమ్మలు, ఇలా పక్క కొమ్మలు చూడండి ఇక్కడ, ఇది ఇలా ఇలా
ఓకేనా. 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 అంటే ఈ చెట్టు ఒకటైనా మళ్ళీ అక్కడ ఏమైనా అట్లా ఉన్నాయి వేరే ఏమైనా?
లేదు అంతా అట్లే ఉంది.
లేదు అంతా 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 ఒకటే.
ఈ ఒక తోటే కాదు, ఇక్కడ ఇంకొక 4 తోటలు అని 4 అట్లే ఉన్నాయి.
ఏం లేదు, ఆన్లైన్ మిత్రులకు కూడా వాస్తవంగా చెప్తున్నాను, యథార్థంగా అయితే 24 గోల్డ్ వల్ల మాత్రమే ప్రయోజనం వచ్చింది.
ఓకేనా. ఓకేనా.
వాస్తవంగా చెప్తున్నాను,
ఓకేనా?
ఇది 24 గోల్డ్ వల్ల అన్ని సార్లు మేము రకరకాల మందులు వాడినాము, అప్పుడు పంటలు తీయగలిగాము.
ఓకేనా?
కానీ ఈ ఆయన పగలడం లేదు, ఈ విధంగా పగలడం లేదు ప్రతి చోట.
ఓకేనా? ఓకేనా? అట్లా అట్లే పదన్న, అట్లే పదండి. మెయిన్ మీరు గమనించింది నా 24 గోల్డ్.
24 గోల్డ్లో గమనించింది ఏంటంటే
చిగురుతో పాటు బ్రాంచెస్, పూత పిందె.
చిగురుతో పాటు బ్రాంచెస్ రావడం.
ఓకేనా? ఇంకా ఎన్ని కటింగ్లు పడవచ్చు మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం?
ఓ 10 నుంచి 15 అనుకుంటాం మేము.
15.
10 నుంచి 15 అనుకుంటున్నాం.
నా
ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూడండి, చూడండి, మన నేత చెట్టు ఎట్లా వస్తుండే అట్లా వస్తాయి.
నేత చెట్టు చిగురు.
నేత చెట్టు ఎట్లా వస్తుందో చిగుర్లు అట్లా వస్తున్నాయి.
సంతోషం నా నిజంగా.
దాంతో పాటుగా ఊరికే చిగురే కాదు, ఇట్లా బ్రాంచెస్ వస్తున్నాయి అన్నమాట.
అవునా? పైన కూడా బ్రాంచెస్
ఈ బ్రాంచెస్ దాంతో పాటు చూడు, స్టంప్ చూడు.
బ్రాంచెస్ వస్తున్నాయి. చాలా మంది ఏమన్నారు తెలుసా,
అవునా?
ఇదో
వదిలేయండి తోట అన్నారు.
ఓకే. ఎందుకు?
నిజం, అబద్ధం కాదు.
లే వదిలేండి, వయసు అయిపోయింది వదిలేయండి అని. అంటే ఏరియాలో మామూలుగా 5-6 కటింగ్లు అంతే
వయసు అయింది.
ఓకేనా?
అయిపోయాయి తోట. దీంతో పాటు పెట్టిన వాళ్ళంతా తీసేసుకున్నారు, కట్టు కూడా పెరిగేసుకున్నారు, పక్కన పెట్టేసుకున్నారు.
ఓకేనా? ఒక నిమిషం నా
అయితే నాకు చూడు
నా లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఒక మంచి వీడియోతోన రైతన్నల మాటలతో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా.
చూడు
Thank you అన్న.
బాబు. చూడు.